ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారులారా, తిమోతికి రాయబడినటువంటి రెండో పత్రికలో నేటి ఉదయకాలపు ధ్యానాంశము యవనేచ్ఛల నుండి పారిపోము. ఇంగ్లీష్లో చాలా అర్థయుక్తంగా Flee from Evil desires, దుష్ట కోరికల నుండి, తప్పు కోరికల నుండి, నిన్ను పాడు చేసేటువంటి దుష్ట సాంగత్యము కోరికల నుండి పారిపోము. పారిపోమము అనే మాట చాలా అర్జెన్సీ, వెంటనే పారిపోవాల్సినటువంటి పరిస్థితి, ప్రమాదం పొంచి ఉన్నటువంటి స్థితి, హాని జరుగుతుంది అనేటువంటి స్థితి గురించి తెలియజేస్తుంది. చాలా మంది యవనస్తులు వారి జీవితాల్లో ఎదురవుతున్నటువంటి కోరికలు, వాటితో జరుగుతున్న సంఘర్షణలలో వాటిని గురించి ఆలోచన చేయరు. అవి చాలా తేలిగ్గా తీసుకుంటారు. ఎన్నో సూచనలు, ఎన్నో సలహాలు పెద్దలు ఇస్తూ ఉన్నప్పుడు వాటిని అంగీకరించే మనసు లేకుండా, ఎందుకు వాళ్ళతో మేము మాట్లాడద్దు, ఎందుకు వీళ్ళతో మేము మాట్లాడద్దు, ఎందుకు వారితో స్నేహం చేయకూడదు, ఎందుకు వారితో వెళ్ళకూడదు, ఎందుకు మా తల్లిదండ్రులు ఈ రీతిగా మాట్లాడుతారు, పెద్దలు ఈ రీతిగా చెప్తూ ఉన్నారు, మాకు తెలిసిన వాళ్ళే, మాకు తెలిసిన పరిస్థితులే, నాకు తెలిసినటువంటి కన్ పరిస్థితే, దాన్ని నేను ఈజీగా హ్యాండిల్ చేయగలను, ఇటువంటి ఆలోచనలు యవన కాలంలో ఉన్న వారికి రావడం అత్యంత సహజం. కానీ పౌలు ఏమని చెప్తా ఉన్నట్టే, ఇటువంటివి చాలా ప్రమాదకరమైనటువంటిది. యవన కాలంలో వచ్చేటువంటి దుష్ట ఆలోచన, చెడు స్నేహము, చెడు అలవాట్లు, చెడు మాటలు, చెడు క్రియలు. పది మంది చేరినప్పుడు విపరీతమైన ఆలోచనలు, విపరీతమైనటువంటి తలంపులు వస్తాయి. తాగుబోతుల సహవాసంలో ఇంకా భయంకరమైనటువంటి ఆలోచనలు వస్తాయి. కనుక అవన్నీ యవన కాలంలో నువ్వు హ్యాండిల్ చేయలేవు. కనుక యవన కోరికల నుండి దూరంగా ఉండుట నీకు మంచిది. నువ్వు పారిపో, అక్కడ ఉండొద్దు. అగ్ని ప్రమాదాలు జరిగే చోట వెంటనే అందరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఆ అగ్ని మండుతూ ఇంటిని ఏం చేస్తుందో తెలియదు. ఇల్లు కూలిపోవచ్చు, విషవాయువులు రావచ్చు, ఏదైనా జరగవచ్చు. కనుక ప్రమాదం సంభవించే చోట ఉండకూడదు. యవన కాలంలో యవనస్తులు అదే రీతిగా అందరికీ కూడా ఇది వర్తించేటువంటి మాట. ఏది చెడు స్నేహమో, ఏది ఆత్మీయ జీవితాన్ని నుంచి దూరం చేస్తుందో, ఏది పతనానికి తీసుకెళ్తుందో అక్కడ ఉండకూడదు, అటువంటి వారితో ఉండకూడదు. మరి దేన్ని వెంబడించాలి అంటే కూడా చెప్తారు, నీతిని వెంబడించాలి, విశ్వాసాన్ని వెంబడించాలి, శాంతిని వెంబడించాలి, ప్రేమను వెంబడించాలి. వీటిని వెంబడించడానికి పిలువబడుతూ ఉన్నారు.
యవన కాలంలోని జీవితము చాలా ప్రాముఖ్యమైనటువంటి జీవితం. మన కుటుంబంలో బిడ్డల కొరకు, యవనస్తుల కొరకు, మన సంఘాల కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రియమైన వారలారా, లోకంలో ఉన్నటువంటి అందరు యవనస్తులాగా మన యవనస్తులు ఉండకూడదు. బాధ్యతాయుతమైనటువంటి వారిగా, ముందున్నటువంటి భవిష్యత్తు గురించి ఆలోచన చేసేటువంటి వారిగా, సంఘం పట్ల, సేవ పట్ల, సువార్త పట్ల ఆశ కలిగినటువంటి వారిగా, ప్రార్థించేటువంటి వారిగా, ఇతరులను ప్రేమించి సహకరించేటువంటి వారిగా, భవిష్యత్తులో సంఘం ఈ రీతిగా ఉండాలి, విశ్వాసం ఈ రీతిగా ఉండాలి, సువార్త ఈ రీతిగా ఉండాలి, గొప్ప కార్యాలు జరగాలి క్రైస్తవుల నుండి అంటే మన యవనస్తుల కొరకు ప్రార్థించాలి, యవనస్తుల్ని నడిపించాలి, వారి దేవుని వాక్యపు వెలుగులో వారిని ఉంచాలి. మనం దాన్ని చేయకుండా వేరే ఆలోచన మన హృదయంలో వస్తే చాలా కష్టం. అందుకే సామెతల గ్రంథకర్త మనకు చాలా బాగా చెప్తాడు, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. వాడు నడవవలసిన త్రోవ, వాడు వెళ్ళవలసిన మార్గం, వాడు చేయవలసినటువంటి క్రియలు బాల్యము నుండి చూపాలి. మనం లూకా సువార్తలో నాలుగో అధ్యాయంలో చూస్తూ ఉంటాం, యేసు ప్రభుల వారు తన వాడుక చొప్పున సమాజ మందిరంకు వెళ్ళారు. చూడండి, యేసు ప్రభుల వారు పెరిగినటువంటి నజరేతులోని కుటుంబ జీవితంలో ఆయన వాడుక దేవాలయానికి వెళ్ళేటువంటిది, ఆయన అలవాటు దేవాలయానికి వెళ్ళేటువంటి అలవాటు. తల్లిదండ్రులు ఒక ఆత్మీయమైన కుటుంబాన్ని, ఆత్మీయమైన జీవితాన్ని ఇస్తున్నారు. చాలామంది యవనస్తులకి, పిల్లలకి, ఆ పిల్లల్ని గొప్ప ఇన్స్టిట్యూషన్లో చేర్పించినాం, గొప్ప స్థలాల్లో నడిపించినాం. ఇప్పుడు ఎక్కువ సమస్య, భయం ఎక్కడంటే ఈ గొప్ప గొప్ప స్కూళ్ళల్లో చేర్పించినప్పుడు చాలా భయం. ఎందుకంటే పెద్ద ఇళ్ళల్లో నుంచి వచ్చినటువంటి వారు చాలా సందర్భాల్లో మన పిల్లలు చదువుకునే చోట, ఉండే చోట భయంకరమైనటువంటి అలవాట్లు, ప్రవర్తన, మాట తీరు కలిగి ఉంటారు. అవన్నీ మన బిడ్డల మీద ప్రభావం చూపేటువంటి ప్రమాదం ఉంది. కనుక ఈ ఉదయకాలము మన యవనస్తుల కొరకు ప్రార్థన చేయాలి. వారు చెడు అలవాట్లు, చెడు తలంపులు, చెడు సహవాసానికి దూరంగా ఉండేటట్లుగా మనం వారిని ఆయత్తపరిచి ప్రేమలో వారిని జాగ్రత్త పరచాలని నేను ఈ ఉదయకాలం మీకు వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాను. మంచి క్రైస్తవ యవనస్తుల్ని తయారు చేసి ఒక గొప్ప సంఘాన్ని, గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చుట్లో మనందరినీ ప్రభు వాడుకొని తన కృపను కలగజేయను గాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినారు నాయన. ఇదిగో రాబోయే నెలల్లో నా తండ్రి పరీక్షల కొరకు యవనస్తులు సిద్ధపడుతుండగా నేటి నుంచి ప్రార్థన పూర్వకంగా సిద్ధపడుతూ మంచి భవిష్యత్తు కలిగినటువంటి వారిగా వారిని తీర్చిదిద్దమని, వాక్యం వింటున్న ప్రతి వారిని ఆశీర్వదించి మేలుతో దీవెనలతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all.